హాయ్ ఫ్రెండ్స్, చాలామంది వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎలా ఉన్నారు, సాడ్గా ఉన్నారా లేకపోతే సంతోషంగా ఉన్నారా, ఈ ఆతృత ఎక్కువ కొంతమందికి. కానీ ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా ఒక్కటి మాత్రం మన ధైర్యం మనకి ఎప్పుడు తోడు ఉంటుంది. ధైర్యం ఉన్న రోజులు, ధైర్యం మన ధైర్యం మనకు తోడున్న రోజులు ఎవ్వరికి మనం ఇది అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనము ధైర్యాన్ని, దైవాన్ని ఈ రెండిట్ని నమ్ముకుంటే చాలు, మనకి ఎవ్వరు ఏమి చేయలేరు. అది గుర్తుపెట్టుకుంటే చాలా మంచిది. ఎప్పుడు వాళ్ళు ఎలా వాళ్ళు ఏమైపోతున్నారు, వీళ్ళు ఏమైపోతున్నారు, వాళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు ఎప్పుడు ఏడుస్తారా, వాళ్ళు ఎప్పుడు ఇదవుతారా, మనం చూద్దాం అనుకోవడం చాలా పొరపాటు. ఎప్పుడైనా సరే అందరూ బాగుండాలని కోరుకో, అందరూ మంచిగా ఉండాలి, ప్రతి ఒక్కరు ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాలని కోరుకో, నీకు మంచి జరుగుతుంది. ఈరోజు నువ్వు గెలిచినట్టు కనిపించవచ్చు, కానీ ఏదో ఒకరోజు కాలం సమాధానం చెప్తుంది ప్రతి ఒక్కరికి. గుర్తుపెట్టుకో.